అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సిహెచ్ఎస్ఆర్ ప్రసాద్ గారు రచించిన మార్పు అనే కథను విందాం. ఈ కథ జూలై 1983 బాలజ్యోతిలో ప్రచురింపబడింది. విజయపురిలో భైరవగుప్తుడు కిరాణా వ్యాపారం చేసి బాగానే సంపాదించాడు. కానీ అతడి మంచితనం వల్ల కొందరు అప్పులు ఎగవేసినందున కొంత నష్టం వచ్చింది. వ్యాపారంలో నష్టం రావడం చూసి అతడి కొడుకు ధనగుప్తుడు, నాన్న, నీకు 60 ఏళ్లు దాటిపోయాయి. ముసలితనం పైనబడి వ్యాపారంలో శ్రద్ధ తగ్గిపోయింది. ఇలాగే గడిస్తే దివాళా తీయాల్సిందే. నువ్వు ఇంట్లో హాయిగా కృష్ణారామ అనుకుంటూ కాలక్షేపం చెయ్యి. నేను వ్యాపారం చూసుకుంటాను అన్నాడు. కొడుకు చెప్పినదంతా విని భైరవగుప్తుడు సరే అన్నాడు. కానీ ధనగుప్తుడి భార్య కావేరి గయ్యాళి. మామగారు సంపాదన మానేసి ఖాళీగా తింటూ తిరగడం ఆమెకు నచ్చలేదు. పిల్లి మీద ఎలుక మీద పెట్టి మామను సూటిపోటి మాటలనేది. రాను రాను సరిగా భోజనం పెట్టడం కూడా మానేసింది. ఈ సంగతి ఆనోట ఆనోటా తెలిసి అదే ఊళ్ళో ఉంటున్న భైరవగుప్తుడి కూతురు మాలతి తండ్రిని తమ ఇంటికి తీసుకెళ్లి ప్రేమగా చూడసాగింది. ఒకరోజు కావేరి తండ్రి కూతురు సంసారం ఎలా ఉందో చూడడానికి వచ్చాడు. ఇంట్లో వియ్యంకుడు లేకపోవడం, వ్యాపారం అల్లుడే స్వయంగా చేస్తూ ఉండడం చూసి జరిగినదంతా గ్రహించాడు. అమ్మా, మీ మామగారు ఎక్కడున్నారు? కనిపించలేదే అని అడిగాడు ఏమీ ఎరగనట్లు. నేను ఏం చెప్పేది నాన్న, ఆ ముసలాయన చేదస్తం భరించలేకపోతున్నామనుకో, వద్దంటే ఊరుకోడు, అనవసరంగా వ్యాపారంలో జోక్యం చేసుకుంటాడు, ఏమైనా అంటే కోపం, అలిగి కూతురింటికి వెళ్ళిపోయాడు అంటూ కావేరి చెప్పింది. కొంప ముంచావు కదమ్మా అన్నాడు కావేరి తండ్రి ఎంతో బాధపడుతూ. నేనేం చేశాను నాన్న అంది కావేరి కంగారు పడుతూ. మీ మామగారు చివరి రోజుల్లో కూతురింట్లో ఉంటే మనకా నిధి సంగతి ఎలా తెలుస్తుంది అన్నాడు. నిధి ఏమిటి నాన్న? మీ మామ 2 బిందెల బంగారు నాణేలు ఎక్కడో దాచాడు. ఆ నిధి చివరి రోజుల్లో తనను బాగా చూసిన వాళ్లకు చెందేటట్లు చేస్తానని నాకు ఒకసారి చెప్పాడు. ఇప్పుడు ఆ నిధి కూతురికి ధారపోస్తాడు కదా అన్నాడు కావేరి తండ్రి. కావేరికి గుండె ఆగినంత పనైంది. అయ్యయ్యో, అలాగా నాన్న, ఇన్నాళ్ళు నాకు ఈ రహస్యం చెప్పలేదే, అనవసరంగా ముసలాయన్ని వెళ్ళనిచ్చాను కదా అంటూ లబలబలాడింది కావేరి. ఇప్పుడైనా మునిగిపోయింది ఏముంది, ఆయన్ని ఇంటికి రమ్మని బ్రతిమిలాడండి అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత కావేరి ఆడబిడ్డ ఇంటికి వెళ్ళి మామగారిని బ్రతిమిలాడి ఇంటికి తీసుకొచ్చి ప్రేమగా చూడసాగింది. భార్యలో అంత మార్పు ఎందుకు వచ్చిందో ధనగుప్తుడికి అర్థం కాలేదు. తన తండ్రి తనకు బుద్ధి చెప్పడానికి నిధిని కల్పించి చెప్పాడని కావేరికి తెలియదు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.